Hi friends, welcome back to my channel. ఇవాళ 7th class తెలుగులో వచ్చేసి విషయ సూచిక దాని గురించి అయితే తెలుసుకుందాం, వచ్చేయండి. అక్షరం కవి రావినూతల ప్రేమ్ కిషోర్. ప్రక్రియ వచన కవిత. ఇతివృత్తం చదువు విశిష్టత. రెండవ లెసన్ మాయా కంబలి. కవి కలువకొలను సదానంద. ప్రక్రియ జానపద కథ. ఇతివృత్తం మానవ స్వభావం. మూడవ లెసన్ చిన్ని శిశువు. కవి తాళ్ళపాక అన్నమయ్య. ప్రక్రియ పదకవిత. ఇతివృత్తం శైశవ వర్ణన. 4 మర్రి చెట్టు. కవి త్రిపురనేని గోపిచంద్. ప్రక్రియ స్వగతం స్కెచ్. ఇతివృత్తం సహానుభూతి. 5 పద్య పరిమళం. కవి శతక కవులు. ప్రక్రియ శతకం. ఇతివృత్తం నైతిక విలువలు. ఆరో లెసన్ మన విశిష్టత ఉత్సవాలు. దీంట్లో వచ్చేసి ఇది వ్యాసం అన్నమాట. దీంట్లో ఎక్కువగా సాంస్కృతిక కార్యక్రమాల గురించి అయితే మనకి తెలియజేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏడో లెసన్ కప్పతల్లి పెళ్ళి. కవి చావలి బంగారమ్మ. ప్రక్రియ గేయ ప్రక్రియ. ఇతివృత్తం ఆచారం మరియు సాంప్రదాయాలు. నెక్స్ట్ వచ్చేసి యథ. కవి బోనం నాగభూషణం సదానంద. ప్రక్రియ కథానిక. ఇతివృత్తం ఆశావాహ దృక్పథం. హితోక్తులు. కవి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ప్రక్రియ అనువాదం. ఇతివృత్తం నైతిక విలువలు. 10వ లెసన్ ప్రియమిత్రునికి. కవి డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్. ప్రక్రియ లేఖ. ఇతివృత్తం మానవీయ విలువలు. 11వ లెసన్ బాలచంద్రుని ప్రతిజ్ఞ. కవి శ్రీనాథుడు. ప్రక్రియ ద్విపద. ఇతివృత్తం శౌర్య పరాక్రమాలు. 12వ లెసన్ వచ్చేసి స్ఫూర్తి ప్రదాతలు. కవి రచయితల బృందం అనమాట. డొక్కా సీతమ్మ, కోడి రామమూర్తి నాయుడు, డాక్టర్ ఉమర్ ఆలీషా, గాడిచర్ల హరి సర్వోత్తమరావు, శ్రీకృష్ణ దేవరాయలు, కాళ్ళకూరి నారాయణరావు. వీళ్ళందరూ అయితే ఈ స్ఫూర్తి ప్రదాతలు అయితే కవులు అనమాట ఉంటారు. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.